మండలం పడుగుపాడులోని ఓ కళ్యాణ మండపంలో నియోజకవర్గంలోని మండల క్లస్టర్, యూనిట్, బూత్ మరియు టౌన్ గ్రామ కమిటీల ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, టీడీపీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ ముఖ్య అతిథులుగా పాల్గొని నాయకులతో ప్రమాణ స్వీకారం చేయించారు. ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని సూచించారు. ప్రతిపక్షాల విమర్శలను తిప్పికొట్టి పార్టీ బలోపేతం కోసం కృషి చేయాలని దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు కమిటీలను ఏర్పాటు చేశామని తెలిపారు. మూడు రోజుల పాటు నియోజకవర్గంలో పండుగ వాతావరణంలో కమిటీల ప్రమాణ స్వీకారం ఉందన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా పార్టీ కోసం నిరంతరం కష్టపడిన ప్రతి కార్యకర్తకు అండగా ఉంటామన్నారు. ప్రజల కోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అటువంటి పార్టీలో మనమందరం భాగస్వాములు కావాలో మనమందరం భాగస్వాములు కావడం సంతోషంగా ఉందన్నారు.
రోజు అంటే మనం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి అన్నిటికన్నా ముఖ్యమైన ఎక్కడికి వెళ్ళినా ఏ ఊర్లోకి వెళ్ళినా ప్రజలు మమ్మల్ని అడుగుతున్నది ఆ ఇల్లు గురించి. ఏ విధంగా అయితే మన నాయకులు స్వర్గీయ ఎన్టీఆర్ సొంత ఇంటి కల ప్రతి ఒక్కరికి నెరవేర్చాలి అని చెప్పి మనకి ఈ విధానం మొదలుపెట్టారో దాన్ని ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, అలాగే మన ప్రభుత్వం మొత్తం కలిపి ఈ సొంత ఇంటి కల పేదవాళ్ళకి తప్పకుండా నెరవేర్చాలనే ఉద్దేశంతో మనం ముందుకెళ్తున్నాం. మీకు అందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో అన్నిటికన్నా ఎక్కువగా నాయకులు ఈ జగనన్న కాలనీలను వేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్లు లేకుండా ఇల్లు ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వకుండా, ఆల్రెడీ వాళ్ళకి ఎక్కడో నెల్లూరు టౌన్లో పెద్ద ఇల్లు ఉంటుంది, వాళ్ళకి ఇక్కడ ఇల్లు ఇచ్చేశారు. ఈరోజు ఆ రోజు వాళ్ళు రిజిస్టర్ చేసుకున్నారు, కానీ ఈరోజు వాళ్ళకి ఆ ఇల్లు అవసరం లేదు. సో అలాగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో మనకి ఆల్మోస్ట్ ఎస్సీ ఎస్టీ కాలనీసు అందరికన్నా ఎక్కువగా నూట ముప్పై ఇవి ఉన్నాయి. కానీ వాళ్ళందరికీ సరైన ఇల్లులు లేవు ఈరోజు. కానీ ఏ కాలనీకి వచ్చినా నిరుపయోగంగా ఇల్లులు అక్కడే ఉన్నాయి, స్థలాలు ఉన్నాయి, ఇల్లులు ఉన్నాయి, దాన్ని ఎవరు యూజ్ చేసుకోవటం లేదు. ఇది నేను అధికారంలోకి వచ్చినాక ఎమ్మెల్యేని అయిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పీడీ గారితో మాట్లాడుతూనే ఉన్నాను. ఈ సమస్యని పరిష్కారం చేయమని నేను అడుగుతున్నాను. ఎందుకంటే అన్నిటికన్నా ముఖ్యంగా రోడ్లు ఎప్పుడు అసలు గత ఐదు సంవత్సరాల్లో రోడ్లు కాలువలు తవ్వని ఆ ప్రభుత్వానికి మనం ఇప్పుడు కనీసం రోడ్లు చేసుకుంటున్నాం, కాలువలు చేసుకుంటున్నాం. కానీ ఈ ఇల్లు సమస్య మాత్రం మనం వీళ్ళు చేసిన అస్తవ్యస్త పనుల వల్ల ఎక్కడెక్కడైతే వాళ్ళ వాళ్ళ స్థలాలు ఉంటాయో అవి తీసుకొని లేఅవుట్లు వేసేసారు. ఆ లేఅవుట్లు వేసింది కాకుండా దాన్ని నింపడానికి మట్టి దోలిచ్చి దానికి ఒక బిల్లు పెట్టారు, కాంట్రాక్టర్లు వచ్చారు.
కూలీ నాలి మనకి ఇక్కడ విడవలూరు మండలంలో వావిళ్ళలో అయితే అసలు వాళ్ళు ఎస్టీలు, వాళ్ళకి ఏమీ తెలీదు. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళని మోసం చేసేసి కాంట్రాక్టర్స్ వెళ్ళిపోయినారు. ఇప్పటికీ వాళ్ళకి బేస్మెంట్లు మీరు ఇక్కడ ఉండండి అని గుడిసెలు తీసుకుపోయి ఒక కట్ట మీద వేశారు సార్. ఎలక్షన్ అప్పుడు మనం అవి చూసాము. ఈ రోజుకి మనం ఏదో ఒకటి చేసి ఆ ఇల్లులు వాళ్ళకి కట్టించిస్తున్నాం. ఇప్పుడు అవి మనం గృహ గృహప్రవేశం చేయబోతున్నాం త్వరలో. అలాంటి ఇది ఒక్కటి కాదు, వావిలో ఒక్కటి కాదు, ఇలాంటివి కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి గ్రామంలో ఉన్నాయి. ఇప్పుడు ఈ రోజు ఇక్కడ గత ప్రభుత్వం పేదల కలకి కలలకి తాళం వేసింది. ఈ రోజు మనం దాన్ని వాళ్ళకి అందించే విధంలో విధానంలో ముందుకెళ్తున్నాం. కళ్ళకి చూపించడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఈ రోజు మొదలుపెట్టిన ఈ మూడు లక్షల ఇల్లుతోటి నాంది పలుకుతూ ప్రతి ఒక్కరికి పేదల కలలు మనం నిజం చేసే ప్రభుత్వము అని చెప్పి రాబోయే రోజుల్లో నిరూపించుకోబోతున్నామని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ, తప్పకుండా ప్రతి ఒక్కరికి మా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇల్లు అందించే విధంగా అధికారులు పనిచేయాలని చెప్పి కూడా కోరుకుంటూ ధన్యవాదాలు.